Welcome to Shri Harinarayani Home Foods. ఈరోజు నేను ఉల్లిగడ్డతో టమాటా పచ్చడి ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఎప్పుడు కూడా నేను ఇంతకుముందు చేయలేదు ఉల్లిగడ్డతోని ఈ పచ్చడిని. ఈ టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డతో డిఫరెంట్గా ఉన్న ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. మీ కామెంట్స్ తెలియచేయండి. చాలా టేస్ట్ ఉంది ఉల్లిగడ్డతోని ఈ పచ్చడి. ఇది ఇడ్లీలకే కానీ దోశలకే కానీ చపాతీలలో కూడా మనము వాడుకోవచ్చు, తినొచ్చు. వేడివేడి రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది పెట్టుకొని మనము తింటే. పిల్లలు కూడా ఇష్టపడతారు ఈ పచ్చడిని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఉల్లిగడ్డతో టమాటా పచ్చడి. ఉల్లిగడ్డలు వేసి టమాటా పచ్చడి చేస్తున్నాను. ఎప్పుడు ఈ విధంగా నేను చేయలేదు, ట్రై చేస్తున్నాను ఎట్లుంటుందో చూద్దామని. అందుకు కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి, ఒక పావు కేజీ టమాటా, కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిగడ్డను తీసుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక ఇంచు అల్లం ముక్కను కూడా తీసుకున్నాను. వీటన్నిటిని నేను కుక్కర్లో వేయించుకుంటాను. ఆయిల్ ఇలా రెండు గంటల నూనె వేయించడానికి పోసుకుంటున్నాను. ఆయిల్ వేడైంది. దీంట్లో ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత శనగపప్పును కూడా మనము వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్ల మినపప్పును కూడా వేయించుకోవాలి ఈ చట్నీకి. చాలా బాగుంటుంది. వేయించుకొని కొంచెం వేగాలి బాగా. పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి పప్పు గోలించుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత గ్రా మిక్సీలో వేసి గ్రైండ్ చేసి ఈ చట్నీలో కలిపేస్తాను నేను. కొన్ని ఉల్లిపాయలు మనం తీసుకున్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, ఉల్లిగడ్డలు ముందుగా ఈ పచ్చడికి కావాల్సినంత ఉప్పు వేస్తాను. సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ వేసాను. తర్వాత పసుపు వేసుకొని ఒకసారి ఈ అన్నిటిని ఉల్లిగడ్డ ఇవన్నిటిని కూడా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్నాము. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయ, ఎల్లిగడ్డ, ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా గోలాలి. ఇప్పుడు నేను కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. టమాటాలను కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలతోని ఉల్లి పెద్ద ఉల్లిగడ్డతోని టమాటా పచ్చడి ఇది. నేను ముందుగా వేయించిన శనగపప్పును మినపప్పును మిక్సీ పట్టుకుంటాను. శనగపప్పు మినపప్పు పొడిని నేను మిక్సీ పట్టుకొని ఇందులో వేసేస్తున్నాను. గ్లాసు వాటర్ను ఇందులో పోసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది. ఇది ఉడికి మెత్తగా అయిన తర్వాత నేను గ్రైండ్ చేసుకుంటాను మిక్సీలో. ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చడి రెడీ. పచ్చడిని ఈ విధంగా రుబ్బుకోవాలి. తాలింపు వేస్తున్నాను. తగినంత నూనె పోసుకుంటున్నాను. ఎండి మిరపకాయలు, కొత్తిమీర పైన గార్నిష్ చేయడానికి ఫ్రెష్ కరివేపాకును తీసుకుంటున్నాను. నూనె వేడెక్కింది. మంట తగ్గించుకొని నేను జీలకర్ర ఆవాలను, తర్వాత పప్పు దినుసులను కూడా, మినపప్పు కొంచెం, శనగపప్పు కూడా వండేటప్పుడు అది పచ్చళ్ళలో కూడా వేసాను, తాలింపులో కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. కొంచెం ఆవాలు వేసుకోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక తాలింపు వేసినాము. ఇప్పుడు నేను పచ్చళ్ళలో ఈ తాలింపుని పచ్చళ్ళలో పోసేస్తాను. తాలింపు వేసేసుకుందాం. టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ టమాటా పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching. మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ మాకు తెలియచేయండి.